అందరికీ నమస్కారం. సిస్టంలో అలాగే ల్యాప్టాప్స్లో తెలుగు ఎలా టైప్ చేయాలి అనే అంశంపై ఈ రోజున నేను ఈ వీడియో చేస్తున్నాను. చాలామంది తెలుగువారు అసలు సిస్టంలో తెలుగు ఎలా టైప్ చేయాలి, అసలు అలాంటి సాఫ్ట్వేర్ని ఉన్నాయా మనకి సౌలభ్యంగా, అంటే మనం చాలా కన్వీనియంట్గా యూజ్ చేసుకునే సాఫ్ట్వేర్లు ఉన్నాయా లేదా అని మదన పడుతూ ఉన్నారు. కొందరికి తెలియక వారు కొన్ని కొన్ని ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అయితే నేను ఇప్పుడు చూపించే పద్ధతి ద్వారా మీరు తెలుగు చాలా స్పష్టంగా చక్కగా టైప్ చేయొచ్చు, ఎటువంటి ఇబ్బంది లేకుండా. అయితే ముందుగా అసలు మనం ఆ సాఫ్ట్వేర్ని ఎలా ఇన్స్టాల్ చేసుకోవాలి, తర్వాత ఆ సాఫ్ట్వేర్ని ఎలా వాడాలి అనేది ఇప్పుడు నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా మనం ఆ తెలుగు సాఫ్ట్వేర్ని డౌన్లోడ్ చేసుకోవడానికి గూగుల్ డాట్ కామ్లోకి వెళ్ళి గూగుల్ తెలుగు ట్రాన్స్లేటరేషన్ అంటే గూగుల్ సంస్థ వారు ఈ గూగుల్ తెలుగు ట్రాన్స్లేటరేషన్ అనేది అందిస్తున్నారు. తెలుగు అనే కాదు, మన దేశంలో ఉన్న అన్ని భాషలు మనం టైప్ చేసుకుని వాడుకోవచ్చు. అయితే ఇప్పుడు మనకి కావాల్సిన తెలుగు భాష కాబట్టి ఆ తెలుగు సాఫ్ట్వేర్ని ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. Google Telugu transliteration T R A N S L I T E R A T I O N అని చేసుకుని డౌన్లోడ్ అని పెట్టుకుంటే కనుక డౌన్లోడ్ అని చూస్తే సో ఫ్రీ డౌన్లోడ్ మనకి ఇక్కడ download Google transliteration input method I M E అని వస్తుంది. దాన్ని మీద ఒక న్యూ ట్యాబ్లో కనుక ఓపెన్ చేసుకున్నట్టయితే మనకి ఇక్కడ రెండు ముందు చూస్ your IME language అన్న దానిలో తెలుగుని ఎంపిక చేసుకోవాలి. తెలుగు, తమిళ్ తర్వాత తెలుగు ఉన్నది. తెలుగుని ఎంపిక చేసుకొని ముప్పై రెండు బిట్ట అరవై నాలుగు బిట్ల అసలు ఇది ఎక్కడ ఉంటుంది అని కొంతమందికి అనుమానం ఉంటుంది. దానికి ఏం చేయాలంటే మై కంప్యూటర్లోకి వెళ్ళి my computer icon మీదకి వెళ్ళి రైట్ క్లిక్ కొడితే ప్రాపర్టీస్ మీదకి వెళితే అందులో సిస్టమ్ టైప్ అని కనిపిస్తుంది మీకు. సిస్టమ్ టైప్లో థర్టీ టూ బిట్ ఆపరేటింగ్ సిస్టమా లేదా సిక్స్టీ ఫోర్ బిట్ ఆపరేటింగ్ సిస్టమా అని కనిపిస్తుంది. మన సిస్టమ్ థర్టీ నా సిస్టమ్ థర్టీ టూ బిట్లో ఉంది కాబట్టి నేను థర్టీ టూ బిట్ని ఎంపిక చేసుకుంటున్నాను. థర్టీ టూ బిట్ని ఎంపిక చేసుకున్న తర్వాత డౌన్లోడ్ గూగుల్ ఐఎంఈ అని గూగుల్ సాఫ్ట్వేర్ని డౌన్లోడ్ చేసుకుని ఇక్కడ మనకి సాఫ్ట్వేర్ డౌన్లోడ్ అవుతుంది. డౌన్లోడ్ అయ్యాక డౌన్లోడ్ అయిన సాఫ్ట్వేర్ని ఎలా ఇన్స్టాల్ చేసుకోవాలో బహుశా మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఆ గూగుల్ తెలుగు ఇన్పుట్ టైప్ సెటప్ని ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మనకి మీకు ఇన్స్టాల్ చేసుకోగానే ఇక్కడ డెస్క్టాప్ రైట్ సైడ్లో అంటే కుడివైపు ఇక్కడ మీకు ఇలా ఒక లాంగ్వేజ్ బార్ అనేది కనిపిస్తుంది. ఇందులో ఇంగ్లీష్ అలాగే తెలుగు అని ఉంటుంది. ఇక్కడ ఇంగ్లీష్ అనే ఆప్షన్ మీద సెలెక్ట్ అయ్యింది. ఇప్పుడు ఇదే ఆప్షన్ని నేను ఇప్పుడు తెలుగులోకి మారుస్తున్నాను. ఇక్కడ టీఈ అని వచ్చింది, అంటే ఇప్పుడు మనం తెలుగు తెలుగులోకి కన్వర్ట్ అయిపోయాం. అయితే ఇప్పుడు మనం తెలుగు ఎక్కడైనా ఎలాగైనా యూజ్ చేయొచ్చు. అది ఎలాగో నేను చూపిస్తాను. ముందుగా ఇంటర్నెట్లో చూద్దాం. ఇంటర్నెట్లో తెలుగుని ఎలా టైప్ చేయాలి దేనికైనా. ఇప్పుడు నేను గూగుల్ అని ఇందాక చెప్పిన విధంగా జిఓఓ జిఎల్ఈ గూగుల్ అని టైప్ చేస్తే చాలు, ఆటోమేటిక్గా గూగుల్కి సంబంధించి అంటే గూగుల్కి దగ్గర ఉన్న వర్డ్లు కూడా గూగుల్, గూగులే మీకు ఏవైతే కనిపిస్తున్నాయో అటువంటి పదాలు కూడా మీకు ఆటోమేటిక్గా దరిచేరుతాయి అన్నమాట. అయితే ఇప్పుడు ఈ ట్రాన్స్లేటరేషన్ ఈ సాఫ్ట్వేర్ మనకి ఎక్కడ ఎన్ని విధాలా ఉపయోగపడుతుందో అని కొంతమందికి సందేహం ఉండొచ్చు. ఈ గూగుల్ ట్రాన్స్లేటరేషన్ అనేది మనకి మన సిస్టంలో కానీ మన ఇంటర్నెట్లో కానీ ఏ వెబ్సైట్లో అయినా మనం మన ఇదే సాఫ్ట్వేర్ని యూజ్ చేసి తెలుగుని ఎక్కడైనా రాయొచ్చు. సో అది ఎలాగో కూడా ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. జీమెయిల్ జీమెయిల్లో మనకు ఎలాగో ఆప్షన్ ఉంటుంది ఇక్కడ. ఇది ఎందుకంటే గూగుల్ వాళ్ళు అందిస్తున్నది కాబట్టి దీనిలో కూడాను తెలుగు ఆప్షన్ ఉండే ఉంటుంది, బహుశా ఇక్కడ లేదు. కంట్రోల్ జీ అనేది ప్రెస్ చేయడం ద్వారా కూడాను మారొచ్చు అని చెప్పి అంటూ ఉంటారు. సరే, ఈ సాఫ్ట్వేర్ యూజ్ చేసి అయినా గూగుల్ సాఫ్ట్వేర్ యూజ్ చేసి అయినా మనం రాయొచ్చు చక్కగా. అది నేను చూపిస్తాను. అందరికీ నమస్కారం. సపోజ్ మనకి కావాల్సిన పదం కనుక వచ్చేసినట్టయితే ఇప్పుడు ఇక్కడ ఉన్న పదాల్లో ఇక్కడ ఆరు పదాలు ఉన్నాయి. నాకు నాలుగో పదం కావాలనుకుంటే ఇప్పుడు నేను నాలుగో పదానికి వెళ్ళడానికి డౌన్ యారో కింద యారో బటన్ ఉంటుంది. ఆ యారో బటన్ నొక్కితే ఆటోమేటిక్గా నేను దాని మీదకి వెళ్తాను. దాని మీదకి వెళ్ళగానే స్పేస్ బార్ కానీ ఎంటర్ కానీ కొడితే సరిపోతుంది. ఆటోమేటిక్గా అది మనం నెక్స్ట్ ఏదైతే టైప్ చేయాలనుకుంటున్నామో దానిలోకి వెళ్ళిపోవచ్చు. ఇది జీమెయిల్. అలాగే ఇది ఫేస్బుక్లో ఇక్కడ చూద్దాం. అలాగే అలాగే రిప్లై వచ్చేలా ఇది ఫేస్బుక్ త్రూగా మనం ఇలా చేయొచ్చు. అండ్ యాజ్ ఎలాగో కూడాను ఇది కూడాను అంతే, యాహూలో కూడాను మనం తెలుగుని చాలా చక్కగా టైప్ చేయొచ్చు. చాలా చక్కగా టైప్ చేయవచ్చు.
అండ్ అలాగే ఇక యాహూ గ్రూప్స్లో కానివ్వండి, ఇంకా ఎక్కడైనా కొంతమందికి వర్డ్లో మాకు తెలుగు రావట్లేదు, తెలుగు టైప్ చేయడం రావట్లేదు అంటారు. వర్డ్లో కూడాను తెలుగు టైప్ చేయొచ్చు, ఎక్కడైనాను తెలుగు టైప్ చేయొచ్చు. ఇక్కడ మనకి ఇక్కడ తెలుగు నేను టైప్ చేయగానే తెలుగు ఎందుకు రాలేదంటే ఇక్కడ గూగుల్ ట్రాన్స్లేటరేషన్ మారిపోయింది. సో దీన్ని తెలుగులో కన టై మార్చుకోవాలి. తెలుగు ఇంగ్లీష్ నాకు గూగుల్ ద్వారా తెలుగు టైప్ చేయడం వచ్చింది. ఇది.